ఐదు వేల నూట యాభై సంవత్సరాలకు పూర్వం భారతదేశంలో రెండు వర్గాల మధ్యని యుద్ధ మేఘాలు కమ్ముకున్న సమయంలో ప్రపంచం అంతా కూడా భయాందోళనలతో ఉన్నప్పుడు అందరినీ సమదృష్టితో చూడగలిగినటువంటి రాయబారి వెళ్ళాడు. అతడి హృదయంలో అందరూ అనుకుంటున్నట్టు కౌరవులని నాశనం చేద్దామనే దురుద్దేశం లేదు. రాయబారికి అట్లాంటి ఉద్దేశాలు ఉండవు. రాయబారం యొక్క ఉద్దేశం ఇద్దరి యొక్క క్షేమం చేయడమే. ఆ విధంగా చిత్తశుద్ధితో వెళ్ళాడు ఆయన. ఆయన హృదయంలో పాండవులు ఎంత ఉన్నారో కౌరవులు కూడా అంతే ఉన్నారు. అందుకని ఆయన వెళ్ళాడు. ఇంకెవరైనా పాండవుల క్షేమం మాత్రమే కోరి వెళ్ళేవాడైతే సగం రాయబారే కానీ పూర్తి రాయబారి కాడు. అటు దృష్టి ఆయన.